Welcome to VEGHA 9 NEWS. రైతులకు సాగునీరు, ప్రజలకు త్రాగునీరు మొదలగు అనేక అంశాలపై మీరు చేసిన వాగ్దానాలను నెరవేర్చాలని సమస్యలు వివరిస్తూ, మీరు చేసిన వాగ్దానాలను ఆధారాలతో సహా గుర్తు చేస్తుంటే వాటిని పాజిటివ్గా తీసుకుని ప్రజా సమస్యలను పరిష్కరించాల్సిన శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ వారి కార్యకర్తలతో ప్రెస్ మీట్లు పెట్టించి నాలుక కోస్తాం, కుమ్మేస్తాం, తిరగనివ్వం అనే మాటలతో చీప్ పాలిటిక్స్ చేయడం మంచి విధానం కాదని పాటంశెట్టి సూర్యచంద్ర నెహ్రూని కోరారు. మేము ప్రజా సమస్యలపై మాట్లాడిన మాటల్లో పొరపాట్లు ఉంటే ప్రతి మాటను విశ్లేషించాలి, వివరణ ఇవ్వాలి. అది ప్రజానాయకులు చేసే పని. అలా కాకుండా పరిష్కారం చేయలేక, వివరణ ఇవ్వలేక ఇష్టానుసారం మాట్లాడించడం భావ్యం కాదన్నారు.
పాటంశెట్టి సూర్యచంద్ర, జగ్గంపేట నియోజకవర్గం ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిని. నమస్తే ఎమ్మెల్యే గారు, జ్యోతుల నెహ్రూ గారు నమస్తే సార్. జగ్గంపేట నియోజకవర్గంలో తాలూరు ఎత్తిపోతల పథకం నిర్మాణం చేస్తాను, గత పాలకులు నిర్లక్ష్యంగా వదిలేశారు గత పాలకులు అని తమరు ఎన్నికల ముందు చాలా ఓదరగొట్టేశారు. గత పాలకుల నిర్లక్ష్యం వల్ల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యం వల్ల పుష్కర ఎత్తిపోతల పథకం సర్వనాశనం అయిపోయింది. రైతులందరినీ కూడా నట్టేట ముంచేశారు, రైతులందరికీ తీవ్ర నష్టం కలిగించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులని గతంలో మీరు ఎన్నోసార్లు అన్నారు. అప్పుడు మేము కూడా ఎన్నోసార్లు అన్నాం, ఎందుకంటే వైసీపీ అధికారంలో ఉంది కాబట్టి, వాళ్ళు చెయ్యాలి కాబట్టి. తర్వాత ఎన్నికల్లో మీరు చాలా వాగ్దానాలు చేశారు, ఊరూరా తిరిగారు, మీరు మీ కార్యకర్తలు మైకులతో విపరీతమైన ప్రచారం చేశారు. గెలిచిన వెంటనే ఎత్తిపోతల పథకాన్ని రన్నింగ్ లో పెడతాం అని చెప్పారు, గెలిచారు, భగవంతుడి దయవల్ల సంతోషం. గెలిచిన వెంటనే మీరు పెట్టిన సమావేశమే, గత పాలకులు పుష్కర లిఫ్ట్ ను వదిలేశారు కాబట్టి నేను పూర్తి చేస్తాను, ఎన్నికల్లో హామీ నిలబెట్టుకుంటానని మీరు గెలిచిన 15 రోజుల్లోనే తాలూరు పంప్ హౌస్ దగ్గర మీటింగ్ పెట్టి ఈ ఒక్క పంటకి రైతులు విరామం ఇవ్వండి, తప్పనిసరిగా వచ్చే పంటకి నేను నీరిస్తాను, 52 కోట్లు నిధులు మంజూరు చేయించి తీసుకొస్తాను అని రైతులకి హామీ ఇచ్చి నమ్మబలికారు మీరు. ఇది వాస్తవమే కదండి. అదే అడిగాను నేను మొన్న తాళ్ళూరు పంప్ హౌస్ దగ్గర నేను ప్రెస్ మీట్ పెట్టి, అయ్యా నెహ్రూ గారు 14 నెలల క్రితం మీరు ఇక్కడే మీటింగ్ పెట్టి రైతులకి ఒక్క పంటకి ఆగండి, వచ్చే పంటకు నీరు ఇస్తానన్నారు కదా, మీరు ఇవ్వలేదు. అదే రకంగా ఇవ్వకపోగా కనీసం గ్రాంట్ తేలేకపోయాను, మీరు పంటలు వేయొద్దు, వరి పంట నష్టపోవద్దు, మీరందరూ కూడా అవసరమైతే పైర్లు చల్లుకోండి, మినువులు ఇస్తాం, పెసలు ఇస్తాం అని చెప్పేసి రైతులకు అవగాహన కల్పించి ఉచితంగా అన్ని విత్తనాలు ఇప్పించి రైతుల్ని చైతన్యపరచాల్సిన బాధ్యత కలిగిన ఎమ్మెల్యే గారి మీద ఉందని నేను చెప్పాను. అంతేనని చెప్పాను ఎమ్మెల్యే గారు. అదే రకంగా మళ్ళీ ఏం చెప్పాను, పొలాలు ఎండిపోతున్నా పట్టదా అని మీరు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పొలాలు ఎండిపోతున్నా పట్టదా అని మీరే అన్నారు సార్. అదే రకంగా ప్రతి ఎకరాకి 50,000 రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి, మీ నిర్లక్ష్యం వల్ల ఎండిపోయిందని చెప్పేసి మీరే అన్నారు. ఆ ఎండిపోయిన పొలాల్లో బైకుల మీద తిరిగారు, అని చెప్పేసి ఆ రోజు రైతుల గురించి ఎంతో ఆలోచించి ప్రేమ చూపించారు. ఇప్పుడు ఏమైంది ఆ ప్రేమ? అక్కడ ఆకుమల్లి ఎండిపోతా ఉన్నాయి, రండి వెళ్ళి చూద్దాం ఎమ్మెల్యే గారు. మీరు 52 కోట్ల రూపాయల నిధులు తీసుకురాలేదు కాబట్టి ఇప్పుడు కనీసం 2 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి పైప్ లైన్ రిపేర్ చేయించి, మోటార్ రిపేర్లు చేయించి ఈ పంటకు నీరు ఇవ్వండి. ఆల్రెడీ ఆకుమల్లి వేసారు, ఊడుపులు అయిపోతా ఉన్నాయి, రైతులకు న్యాయం చేయండి అని చెప్పేసి నేను మీరు అన్న మాటల్ని నేను గుర్తు చేస్తే, మీరు అన్న మాటలే కదా నేను గుర్తు చేసాను ఎమ్మెల్యే గారు నెహ్రూ గారు. మీరేం చేస్తున్నారు? మీ కార్యకర్తలతో, మీ తెలుగుదేశం పార్టీ నాయకులతో ప్రెస్ మీట్లు పెట్టించి నా నాలుక కోయించేస్తారా? మీరు నన్ను కుమ్మించేస్తారా? కానీ జ్యోతుల నెహ్రూ గారు, రైతులకు నీరు ఇవ్వండి మహాప్రభు అని చెప్పి నేను అడిగితే నా నాలుక కోయించేస్తారా? నన్ను కుమ్మించేస్తారా? నియోజకవర్గంలో తిరగనివ్వరా? అబ్బా భలే ఉందండి. మీరు ప్రతిపక్షంలో చాలాసార్లు ఉన్నారు, 4 సార్లు ఎమ్మెల్యే గెలిచారు మీరు, 4 సార్లు ఎమ్మెల్యేగా ఓడిపోయారు. 4 సార్లు ఎమ్మెల్యేగా ఓడిపోయినప్పుడు ప్రతిసారి ఎక్కడ సమస్య ఉంటే అక్కడ వెళ్ళి ప్రజల తరపున, రైతుల తరపున మీ గళం ఎన్నోసార్లు ఇప్పారే. అప్పట్లో మిమ్మల్ని ఎవరిని కూడా నాలుక కోసేస్తాం, కుమ్మేస్తాం, పొడి చేస్తాం, తిరగనివ్వమని చెప్పి ఎవరు అనలేదు. అంటే మీ కార్యకర్తలందరితో మీటింగ్లు పెట్టించి మమ్మల్ని భయపెట్టేస్తున్నారు అన్నమాట నెహ్రూ గారు. బాగుందండి, చాలా బాగుంది. చూడండి ఒకసారి ఏమన్నారు. ఒకసారి నేను మాట్లాడిన దగ్గర దగ్గర 8 నిమిషాలు వీడియో పెట్టాను నేను మాట్లాడింది. ఒక్కటి పొరపాటు ఉంటే నేను మాట్లాడిన ప్రెస్ మీట్ మీద మీరు ఖండించండి. మీరు తప్పు మాట్లాడావు, ఇది మేము చెప్పలేదు, నేను అక్కడ మీటింగ్ పెట్టలేదు పబ్ హౌస్ దగ్గర, ఈ సంవత్సరం ఇవ్వలేను, వచ్చే సంవత్సరం ఇస్తానని మీరు మీటింగ్ పెట్టలేదంటే చెప్పండి, నేను ఒప్పుకుంటాను. మీరు పొలాలు తిరిగినప్పుడు ఎకరానికి 50,000 నష్టపరిహారం ఇవ్వాలని మీరు చెప్పలేదంటే చెప్పండి, నేను ఒప్పుకుంటాను. మీరు చెప్పినే కదా నేను గుర్తు చేశాను. అలాంటి దానికి నన్ను నాలుక కోసేస్తారా? చూడండి ఒకసారి మీరు జ్యోతుల నెహ్రూ గారు, ఈయన ఎవరో గునిపే భరత్ గారు, ఈయన ఏంటంటే టీడీపీ ప్రధాన కార్యదర్శి అండి. ఆయన ఏం చెప్తున్నారంటే జ్యోతుల నెహ్రూని అల్లరి చేస్తే నాలుక కోసేస్తారు. అబ్బా బాగుంది. అంటే నీరు రైతుల కోసం అడిగితే నాలుక కోసేస్తారా? అక్కడ గోకవరం మండలంలో 20 గ్రామాలకు త్రాగునీరు లేదని రాజమండ్రి అక్కడ ఈ ఆఫీసులో కార్మికులు 20 రోజుల నుంచి సమ్మె చేస్తుంటే అక్కడికి వెళ్ళాం, పోరాటం చేసాం. అక్కడ గోకవరం డ్రైవర్స్ కాలనీలో వందలాది మంది మహిళలతో బిందెలు పట్టుకుని అక్కడ నిరసన తెలియజేశాం. ఎమ్మెల్యే గారు మాట్లాడండి అని, మీరు జీతం తీసుకుంటున్నారు, కార్మికులకు జీతాలు ఇవ్వక్కర్లేదా అని చెప్పేసి అడిగాం. నా హక్కు అది. ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే హక్కు ఎవరికైనా ఉంటది. అందులో నాకు మరీ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా 12,531 మంది ఓట్లు నాకు వేశారు. అందులో గోకవరం మండలంలో మంచినీళ్ళకి ఇబ్బంది పడతా ఉన్న వాళ్ళు ఉంటారు, ఈ తాళ్ళూరు ఎత్తిపోతల పథకం రైతులు ఉంటారు, వీళ్ళందరూ ఉంటారు. వాళ్ళ గురించి నేను మాట్లాడతాను. నా నాలుక కోసేస్తాను, కుమ్మేస్తాను, నాలుగు కోసేస్తారట. తర్వాత పవన్ కళ్యాణ్ నిన్ను నమ్మి బాధ్యతలు అప్పచెప్తే ఎన్ఆర్ఐ ముసుగులో వసూలు రాజాగా పొట్ట గడుపుకున్నావు. ఓహో, భలే మాట్లాడిచ్చారండి నెహ్రూ గారు. సార్, నేను ఇప్పుడు దాకా మీ గురించి నేను మాట్లాడలేదు, అంటే మీరు మాట్లాడించారు కాబట్టి నేను మాట్లాడుతున్నాను. జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ మీద మీరు ఇంత వసూలు చేస్తున్నారు, ఇంత ఖర్చు పెడుతున్నారు, 25,000 ఇస్తున్నారు పెళ్ళిళ్ళకి, సంతోషం. మీరు వసూలు చేసేది ఎంతండి? మావిడాల్లో ఎన్ని వేల లారీలు మట్టి, కృష్ణవరం ఇసుక, మరి ఆఫీసర్ల దగ్గర నుంచి ట్రాన్స్ఫర్ల దగ్గర నుంచి ప్రతి దానికి డబ్బే డబ్బు. అంటే మీరు చేసి భాగవతాలు ఎవరికి తెలియదు అనుకున్నారు. అంటే పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగితే పక్క వాళ్ళకి ఎవరికి తెలియదు అనుకుందట.